అమ్మ నమస్తే, మీ పేరు?
నమస్కారం. నా పేరు బంగారమ్మ.
ఆ ఇల్లు మీదేనా? సొంత ఇల్లేనా?
సొంత ఇల్లేనండి.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మా అబ్బాయి నేనే ఉంటాను.
ఏడి మీ అబ్బాయి? ఏడి?
మా అబ్బాయి లేరండి, పనికి వెళ్ళిపోయారు.
ఎక్కడికి వెళ్ళాడు? ఎంత వయసు అబ్బాయికి?
వయసు అంతే తెలియదండి నాకు.
అంటే ఎంత ఉంటుంది? ఒక 5 ఏళ్ళు ఉంటుందా? అంతోడు ఉండదా?
12, 11 అలా ఉంటుందండి.
11-12 ఏళ్ళ అబ్బాయి పనికి వెళ్ళాడా? ఎందుకు ఆ వయసులో అబ్బాయి పనికి వెళ్ళడం ఎందుకు?
మా అబ్బాయి మరి నన్ను చదువుకోను అనేసి అన్నారు. నువ్వు చదివించలేవు, నేను పనిలోకి వెళ్ళిపోతున్నా, నన్ను చదువుకోను అనేసి అన్నారు మా అబ్బాయి.
ఎన్నాళ్ళ నుంచి పనిలోకి వెళ్తున్నాడు?
2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాల నుంచి. అంటే 9వ ఏట నుంచి పనికి వెళ్ళడం మొదలు పెట్టాడా? మీ ఆయన ఏడి?
మా ఆయన లేరు,
చచ్చిపోయాడా?
చచ్చిపోలేదు కానీ వదిలినారు.
వదిలేశారా? ఎక్కడుంటాడు మీ ఆయన?
గంగుబుడి దగ్గర ఉంటారండి.
ఎందుకు వదిలేశాడు?
అతను ఇంకో భార్య ఉంది కదండి,
మీరు ఫస్టా, ఆవిడ ఫస్టా?
ఆవిడ ఫస్ట్.
ఆవిడ ఫస్టా? మరి మీరెందుకు చేసుకున్నారు?
అతనే చేసుకుంటారు, నేను చేసుకోను. అతను ఇక్కడికి వచ్చారు, అలాగే అతను ఇదైపోయింది. ఆ అబ్బాయి పుట్టిన తర్వాత వదిలేసి అక్కడికి వెళ్ళిపోయారు.
పేరేంటి?
రాము.
ఫోన్ నెంబర్ ఉందా? ఆయన ఫోన్ నెంబర్ లేదా? ఆయన ఎక్కడ ఉంటాడు నీకు తెలుసా?
గంగుడి దగ్గర ఉంటారు.
మీరు వెళ్ళలేదు బాబుని తీసుకున్నప్పుడైనా?
అలానే
ఏమన్నాడు?
ఏమనలేదు, అక్కడికి ఇక్కడికి వస్తుంటారు నెలకోసారి.
వస్తుంటాడా? నెలకు ఒకసారి వస్తుంటాడు. ఏమైనా ఇస్తాడు పని బాబుకి ఏమన్నా నీకు అని ఏమన్నా?
అదే ఉంటే ఇస్తారు, లేకపోతే నా తలరాత మరి ఇంక తప్పదు.
సరే పోన్లే, అయిపోయింది. నేను మీ కొడుకు బాగా చూసుకుంటున్నాడా?
నన్ను బాగా చూసుకుంటాను. పని లేకపోతే
ఎంత ఇస్తారమ్మా నీకు కూలికి వెళ్తే?
కూలికి వెళ్తే పొద్దుల్లో అయితే 400 అండి, మధ్యాహ్నం వరకు అయితే 200. ఈ మధ్యన కూలీ లేదు, ఏటి లేదు,
ఏ
ఏ కూలి లేదండి. మరి ఇబ్బందిగా ఉన్నది. జీడి తోటలు వచ్చే వరకు మరి ఇబ్బందే. చెరువు పనులు అవి కూడా ఎట్టలేదు నాకు, ఆ చెరువు పని కూడా లేదు.
ఏం పనులు లేవు, పనులు తగ్గిపోయినాయి, దానివల్ల నీకు ఇన్కమ్ తగ్గింది. చిన్నపిల్లాడిని స్కూల్కి పంపించవచ్చు కదా తల్లి. దా బియ్యం తీసుకురండి. 25 కేజీలు
ఖర్జూరం అండి.
ఖర్జూరమా? ఏది ఖర్జూరం? ఏది నాకు తెలియని ఖర్జూరం? అది ఖర్జూరమా? అవునా? ఏం వెరైటీ పేర్లు వినాల్సి వస్తుందేమో.
ఇది పంచదార అండి. ఇది పెసరపప్పు.
తీ బయటికి. సరే, ఇవన్నీ నిత్యావసర సరుకులు సరేనా? అన్నీ ఉంటాయి, నీకు తీయడానికి కూడా కష్టం అనిపిస్తుంది. ఎన్ని వచ్చినాయి?
ఉన్నాయండి.
ఈయనెవరు?
ప్రెసిడెంట్ సెల్లంకట్రావు అండి.
పేరేంటి? పేరు తెలుసు కదా, పోన్లే.
చీర జాకెట్, బెడ్షీట్ తీసుకో. 25 కేజీలు బియ్యం. వీళ్ళ అబ్బాయి చిన్న వయసే కదా, మరి ఎందుకు పనికి పంపిస్తున్నారు?
చిన్నవాడినమ్మా. తిందమ్మా అంటే ఎలక్ట్రికల్ వెనకాల ముయిన టెంట్లు అయినందుకు, టేబుల్ అయినందుకు ఇదేం లేదమ్మా. చెప్పాను కదా, ముస్లిం ఆయన మోసం చేసి వెళ్ళిపోయాడు.
మరి ఎవరు అబ్బాయిని మళ్ళీ పట్టుకొని ఈవిడికి ఏదైనా న్యాయం చేయడం అలా ఏం
ఇప్పుడు ఐదుగురిని ఎంతమంది చేస్తున్నాడు, ఏముంది ఆయన దగ్గర?
ఐదుగురిని పెళ్లి చేసుకున్నాడా? ఏమన్నా నిజమేనా? మరి ఇందాక అడిగితే నాకు తెలియదన్నా.
మరి ఏం చెప్పుకుంటారమ్మా ఆడపిల్లల
ఏం చేస్తాడండి 5 పెళ్ళిళ్ళు చేసుకున్న అతను?
ఇల్లు అంటమ్మా, ఒక పిల్లలతో సహజీవనం చేయడం, పాప బాను చేయడం, వచ్చేయడం, ఇంకా ఇంకా అలాగా అందరినీ ఎస్టీలే.
అదేలే, చీటింగ్.
విశాఖపట్నం జిల్లా దేవరపల్లి సమితిలో ఒకళ్ళు అలాగా.
బంగారమ్మ వెళ్ళొస్తాను. Thank you.